సంగారెడ్డి జిల్లా:సదాశివపేట పట్టణం పద్దెనిమిదో వార్డులో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ మునిపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలలో భాగంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు జగ్గారెడ్డి ఆదేశాల మేరకు మరియు రాష్ట్ర టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి సూచన మేరకు వార్డుకి సంబంధించిన పది మంది లబ్ధిదారులకు ప్రొసిడింగ్ కాపీలను అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇంచార్జీలు సయ్యద్ సాబేర్, మహమ్మద్ లతీఫ్, బిట్ల ప్రేమ్ కుమార్, తుకారం, కళావతి, వసీందాదా, సజ్జి, వార్డు ఆఫీసర్ నిఖిల్ మరియు లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఎవరైనా కొట్టచ్చు.
చలో, పెద్ద మనిషి కొట్టేసిందని.
కాసింది ఒకటి
ఆ రోజు వచ్చింది.
ఉన్నాయి.
అయ్యో, ఉన్నా వచ్చింది.
రైట్. తుకారాం ఎక్కడ?
పటేల్ ఒకటి.
అమ్మా, అక్కడి వాళ్ళకి ఇక్కడ ఇది అక్కడి
గిన్నె దించారా మన దాంట్లో ఒకటి? ఇల్లు దించుతాడు ఒక ఫోటో మనం.
అదే
బాబు
ఇక్కడమ్మా.
दो तीन बार అన్నా सब जने ठहरे जाओ, निकालो वीडियो भी निकालो।
ఈ కొడి
आ रहा आ रहा।
నికాలో పట్టుకో పట్టుకో, మళ్ళీ పట్టుకో.
ఇక్కడ ముందుకు
ఉండే ఉండే ఉండే.
మారో
అమ్మా, ఇక ముంగట ముంగట పో,
రమన్
ఇట్రా, ముందుకు రండి మీరు.
ముందు అమ్మా, దా ముంగట,
నారాజ్ రా, ఇక్కడ ముందుకు రండి మీరు ఇద్దరు.
నిఖిల్ రెడీ.
అక్కడ దగ్గర దగ్గర రా.
నిఖిల్ పక్కకు లేదు, वीडियो भी निकालो।
दादा सामने आटो दादा।
అఖిల్ అఖిల్ ఓ పటేల్ పట్టుకో.
నిఖిల్ నిఖిల్ నిలబడు నిలబడితే అయిపోయి. నువ్వు జరగాలి. నెక్స్ట్ పేరు ఏమన్నా?
ఇంట్లో పెట్టి ఇంట్లో పెట్టి
అరే
నేహా సుల్తాన్.
నెక్స్ట్
గంప తీసి అది ఇచ్చుకో, ఏంది?
ఎవరి
రామ్మా, ఇక్కడ రా.
దా.
పిల్లు.
రైట్.
एक మినిట్ ఆగు. అఖిల్, ఏక్ మినిట్ ఆగు. వీడియో లేవు మాకు. పదిలో ఏడు మందికి ఇచ్చినాం. ఫోటో కూడా తీసుకో, వీడియో కూడా తీసుకో.
మన సదాశివపేట పట్టణంలో మన కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో, మన డైనమిక్ లీడర్ తూర్పు జయప్రకాష్ రెడ్డి సూచన మేరకు, అదేవిధంగా మన తెలంగాణ ఇండస్ట్రియల్ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి ఆధ్వర్యంలో సదాశివపేట పట్టణానికి రెండు వందల నలభై తొమ్మిది ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఇందిరాగాంధీ గరీబీ హటావో అని ఒక స్లోగన్ తోటి ఉండడానికి ఇల్లు, తినడానికి అన్నము, ఉండడానికి ఇల్లు, తినడానికి అన్నము, కట్టుకోవడానికి బట్టలు, ఈ ముగ్గురి స్లోగన్ తోటి ఇందిరాగాంధీ ఆశ ఉండే. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సదాశివపేట పట్టణ ప్రజలు కోరేది ఒకటే, పేద ప్రజలకు పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కులాలకు మతాలకు అతీతంగా ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా నిరుపేదలు ఉంటే నిరుపేదలు తప్పకుండా మా యొక్క వార్డు ఇన్ఛార్జీలు, అదేవిధంగా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్న ఉన్న- ఉన్నారు.
పద్దెనిమిది.
వారికి మీరు దరఖాస్తు పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే లేనిపోని మన సదాశివపేట పట్టణం అభివృద్ధి చేస్తుంటే మధ్యన ఆఫీసర్ లేరు, అది లేదు, ఇది లేదని చెప్పేసి కొంతమంది కామెంట్ చేయడం జరుగుతుంది. ప్రజలారా గమనించండి, మేము ప్రతి ఒక్కరికి ఇవ్వదలుచుకున్నాము. ఎవరైతే నిరుపేదలు ఉంటారో వారికి తప్పకుండా ఇస్తాము. మా ఇందిరమ్మ కమిటీ తప్పకుండా వారిని చూసి గుర్తించి తప్పకుండా వారికి ఇల్లు మంజూరు చేయడం జరుగుతుందని చెప్పి మనవి చేస్తున్నాము. జై హింద్.
ये जाती प्रेस में कल
ఒకరిద్దరు చేతులు పెట్టింది, అందరు తీయండి జర. మామ ఇట్లా పట్టుకోను జర.
అయిపోయింది.
నిఖిల్ నువ్వు పట్టుకో జర. ఆ, అబ్బా, జర ఇప్పుడు దిగు నాన్న, ఇట్లా దిగు. ఇప్పుడు అన్ని మంచిగా వస్తాయి ఫోటోలు. వార్డ్ ఆఫీసర్ ఉండాలి, వార్డ్ ఇన్ఛార్జ్.
सदाशिवपेट में वार्ड नंबर अठारह मिनशिकारी मोहल्ले में जो कांग्रेस पार्टी के जानिब से, रेवंत रेड्डी साहब की जानिब से, जग्गा रेड्डी साहब टीपीसीसी वर्किंग प्रेसिडेंट और इंडस्ट्रियल चेयरमैन निर्मला जग्गा रेड्डी साहिबा के जानिब से आज जो गरीबों को घर बनने के लिए इंदिरम्मा पथकम पाँच लाख का हेल्प जो कांग्रेस पार्टी से दे रहे हैं, आज वार्ड नंबर अट्ठारह सदाशिवपेट में दिया गया है।
కామెడీ లేకనా
और मैं बीआरएस के जो झूठे झूठे और बीआरएस रूलिंग में रहे हो, हाथ काम करने हाथ नहीं हुआ, हाँ, ली, उनके लीडर्स को डर के उल्ला घर में बैठते थे, उनको मैं ये सवाल का जवाब दे रहा हूँ। परसों जो सोशल मीडिया में फेक न्यूज़ चलाया गया है कि वार्ड ऑफिसर नहीं है, म्यूनसिपल वाले नहीं है, जो प्रोसीडिंग कापी दे रहे हैं वार्ड इंचार्ज को रखे ही दे रहे हैं, पूरे सदाशिवपेट में नहीं बल्कि पूरे तेलंगाना में वार्ड ऑफिसर म्यूनसिपल के
ఇందిరమ్మ కమిటీ.
ఇందిరమ్మ కమిటీ.
म्यूनसिपल के वार्ड इंचार्ज जो रह रहे हैं म्यूनसिपल से, उनको रख के और वार्ड इंचार्जों को रख के दे रहे हैं। ये फेक न्यूज़ बीआरएस के जो फेक न्यूज़ चला रहे हैं, आप लोगों को करने हाथ नहीं हुआ। जो आज कांग्रेस पार्टी कर रही है उसको देखकर शर्म आना चाहिए, शर्म के मारे मरना चाहिए। मगर तुम लोग खाली फिली फेक कमेंट कर रहे हैं, वो कमेंट बंद कर लो, चलने वाला नहीं है। राइट।